ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒకచోట చేరినాయి ఈ ఆరు గ్రహాల్లో కూడా పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి షడ్ కూటమి అన్నారు ఈ షడ్గ్రహ కూటమిలో రాహువు శని కుజుడు ఈ గ్రహాలు పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు చేరినాయి చూడండి నేను మొదటి నుంచి చెబుతూ ఉన్నాను అంతర్యుద్ధము అంతర్యుద్ధం అంటే ఎట్లా ఉంటుందంటే పావు చావదు బడితే విరగదు కర్ర విరిగితే పాము చంపలేకపోయినా అని అర్థం కర్ర ఉంది పాము చావదు ఏమిటయా అంటే చాతగాంతరమా కాదు చాతగాంతనం మాత్రం కాదు ఎట్లా ఉంటుందంటే పై పెత్తనం అట్లా ఉంటుంది ఇవాడు ఉన్న పరిస్థితులు అంతర్యుద్ధాలు ప్రపంచ దేశాల్లో రకరకాలైన యుద్ధాలు మరి ప్రతి ప్రతి వస్తువుకి అధిక రేట్లు పలకటం రేట్లు కావాలని పెంచడం జరుగుతుంది దీనివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం మరి ఈ ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి చూడండి ఇప్పుడు విపరీతమైన వర్షాలు ఈ వర్షాలు ఎట్లా ఉన్నాయంటే దోమకాటు బాగా పెరిగింది దీనివల్ల రకరకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంది ఇవన్నీ కూడా ఎట్లా తప్పించుకోవాలి ఏమిటి మన పరిస్థితి అనేది మనం పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం బాగా కనబడుతుంది మరి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి అంటే భగవంతుడు తప్పితే దేవుడు తప్పితే మనల్ని రక్షించేవాడు ఎవడు లేను ఎప్పుడు కూడా ఏమంటావు మనం ఏది మన చేతిలో అయినంత వరకు కూడా అంతా నా వల్లే అనుకుంటాం మనం ఏది చే ఏది చేసినా ఏ పని సాగనప్పుడు ఏ పని కూడా చేయలేక అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు ఇక దేవుడు ఎక్కడన్నా ఉంటే మనల్ని రక్షించాలి ఆ దేవుడి వల్ల కావాల్సిందే కానీ నా వల్ల ఏవి కాదు అనేటువంటి మాట అప్పుడు వస్తుంది అప్పటిదాకా దేవుడు గుర్తురాడు దేవుడు ఎప్పుడు కూడా గుర్తుండాలి మరి సినిమాలో కూడా పాట రాశారు జీవితమున సగభాగంబు నిద్రకే సరిపోవు మిగిలిన ఆ సగభాగంబు చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్ర తెలివి లేని మూర్ఘుడు పరమార్థం కానలేక నిద్రకే చెల్తాడు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు నిద్రపోతున్నాం ఈ పన్నెండు గంటల్లో వయసును బట్టి చదువు కొంత టైం చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగంలో కొంత టైం చదువు అయిపోయి ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత భార్యతో కొంత టైము తర్వాత తల్లిదండ్రులతో కొంత టైము వచ్చిన సంపాదన ఎట్లా ఖర్చు పెట్టాలనే కొంత ఆలోచన ఇట్లా పగలల్లా రకరకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి దీనికి ఒక పద్ధతి ప్రతిదానికి కూడా ఒక టైం ఉంది భోజనం మధ్యాహ్నం పూట చేస్తాం మళ్ళీ రాత్రిపూట భోజనం చేస్తాం ఉదయం పూట ఉపహారం టిఫిన్ చేస్తాం ఇది సహజంగా ఇప్పుడు జరగాల్సిందే జరక్కపోతే ఏదో లోటుగానే బా భావిస్తాం రాత్రిపూట నిద్రపోకపోతే నిద్ర పట్టకపోతే ఏదో బాధపడతాం అట్లాగే ముహూర్తం అని ఉంది తెల్లవారుజామన కనీసం ఐదు లోపల స్నానం చేసి ఏడు లోపల దైవాన్ని పూజించే టైం అది ఒక టైం కనీసం ఒక్క గంట అది బ్రహ్మ ముహూర్తం అంటారు ఆ బ్రహ్మ ముహూర్తం ఎట్లా ఉంటుందంటే పగలల్లా పనిచేసి రాత్రిపూట బాగా నిద్రపోయి బాగా రిలీఫ్ అయ్యి నరాలని స్వాధీనంలో ఉండి మనస్సు చిత్ చిత్తశుద్ధి కలిగి ఉంటుంది అప్పుడు లేచి శుభ్రంగా తల మీద స్నానం చేసి మనస్సుని చిత్తశుద్ధిగా పెట్టుకొని దైవాన్ని పూజించడం తర్వాత ఆరు గంటలకి సూర్యుడు ఉదయించగానే సూర్యుడికి నమస్కారం చేయటం ఇవన్నీ కూడా చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన అది కుదయో కాదు విత్తనంబు మర్రి వృక్షాంబునకునేంత విశ్వదాభిరామ వినర అని వేమలు గారు చెప్పాడు చిత్తశుద్ధి కలిగి భగవంతుడిని ప్రార్థించింది కొంచెంగా అది చాలా పెరుగుతుందట ఎట్లా పెరుగుతుందంటే చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా కుదు కాదు విత్తనంబు మర్రి వృక్షాంబు నా మర్రి విత్తనం చాలా చిన్నది కాకో గదో గద తింటుంది ఆ విత్తనం విత్తనం తీసుకొచ్చి ఏ గోడ మీద వేస్తుంది ఆ గోడ మీద పడ్డ విత్తనం మొక్క పెరిగి అది గోడ మీద నుంచి ప్రహరీ గోడ నుంచి కింద భూమిలోకి వెళుతుంది బాగా పెరుగుతుంది ఆ విత్తనం ఎట్లా పెరుగుతుందో మొక్క ఆ కాకు గద్ద ఎట్ట వేసినటువంటి విత్తనం మర్రి చెట్టు ఎంత బాగా పెరుగుతుంది అట్లా మనం చేసినటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గంట భగవంతుణ్ణి ప్రార్థించినటువంటి సమయం మనకు మర్రి చెట్టు ఎట్లా పెరుగుతుందో ఆ విధంగా మనకు వృద్ధి మంచి వృద్ధినిస్తుంది అయితే అటువంటి వృద్ధినిచ్చేదాన్ని మనం ఏం చేస్తున్నాం ఆ టైంలో బాగా శుభ్రంగా నిద్రపోతున్నాం రాత్రి పది గంటల దాకానో పది గంటల గంటల దాకానో పనిచేసి రాత్రి నిద్రపోతున్నాం ఇంత నిద్రపోయి తెల్లవారిని సూర్యుడు ఉదయించిన తర్వాత వేస్తావు ఇక బద్ధంగా లేవగానే కాస్త కాఫీ కగుతావు పాచమోహం కడుక్కోను కడుక్కో కొండను కూడా కాఫీ తాగుతారు అది కాదు పొద్దున్నే లేచి దే దైవ దైవాన్ని ఎవరి మతం ప్రకారం వాళ్ళ దైవాన్ని పూజించడం అది ధర్మమై ఉంది కాబట్టి అది చేయకపోవటం వల్ల జీవితాలు మొత్తం చాలా నష్టం కలుగుతుంది మనస్సుకు శాంతి ఉండదు మనశ్శాంతి లేక ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారు ఇది ఇట్లా ఉండటం వల్ల మనకు చాలా బాధలు పెరుగుతాయి ప్రతి వ్యక్తి కూడా తెల్లవారుసా లేవంగానే ముందు భూమి మీద కాలు పెట్టకూడదు చేత్తో నేల తాకి ఆ నేల కళ్ళగద్దుకుంటూ సముద్ర వసనీ దేవి పర్వతస్థల మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శము క్షమస్వామే ఓ విష్ణుపత్ని లక్ష్మీదేవి నిన్ను తాకుతున్నాను కాల్తో నా తప్పు క్షమించమని దండం పెట్టి అరిచి చూసుకొని కరాగ్రే వసతి లక్ష్మి కరమధ్య సరస్వతి కరమూలేదు గోవింద ప్రభాతయ కరదర్శనం అని ఈ చేతి మీదుగా లక్ష్మీ సరస్వతి పార్వతలు చూసుకొని కళ్ళకత్తుకొని అప్పుడు ఎవరైనా మొహం చూడాలి తర్వాత స్నానం చేసి సూర్యుడికి ఉదయం బ్రహ్మస్వరూపము మధ్యాహ్నం తహేశ్వరము సాయంకాలం స్వయం విష్ణువు త్రికాలం వహ దివాకరమని సూర్యుడి నమస్కారం చేసి నీ ఇష్టదైవాన్ని పూజిస్తే నీకు ఎటువంటి లోటు భగవంతుడు కలువ చేయడు ఇది ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విశేషమైన విషయం ఇరవై ఐదు జూలై నెల పదమూడు నుంచి నవంబర్ నెల ఇరవై ఏడు వరకు నూట ముప్పై ఎనిమిది రోజులు శని వక్రించాడు ఈ వక్రించిన శని మేషరాశికి ఎట్లా ఉందో చూద్దాం లెక్క అయితే మేషరాశికి ద్వాదశంలో ఉన్నాడు శని ద్వాదశంలో ఉన్న శని వక్రించాడు అంటే ఏకాదశంలో ఫలితాన్ని ఇస్తాడని చెప్పాలి అయితే శనిక యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే మరి నమ్మటానికి వీలు లేదు ఇప్పుడు ముందు పోతూ పోతూ వెనక వెనకవాడిని చూసేంత శక్తి ఎందుకుంటుంది అట్టగా వెనకండి కూడా ముందు వాడిని చూసే శక్తి ఉంటుంది ఈ శని మనకున్నటువంటి దుర్గుణాలను పోగొట్టి సద్గుణాలు నేర్పేటువంటి వాడు శని కాబట్టి మేషరాశికి ఏకాదశిలో కొంతవరకు బలవాలేదని చెప్పచ్చు కానీ అయినా ఇప్పుడు పరిస్థితులను ఆలోచిస్తే ఈ శని గురించి ప్రతి రాశి వాడు కూడా జాగ్రత్త పడాలి ఈ రాశి కూడా సమస్యలు రావడానికి అవకాశం ఉంది ఈ రాశి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు ఈ శని పూజించాలి అయితే శనిని పూజించడం ఎట్లాగయా అంటే శనిని పూజించడమే కాదు ఇప్పుడు సూర్యపుత్రో యమశ్చ అని ఉంది సూర్యుడు కుమారుడే శని అని కూడా ఒక అర్థం వస్తుంది సూర్యపుత్రో యమస్థసహ ఈశ్వరుణ్ణి పూజించేటువంటి రోజులు శ్రావణ మాసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై నాలుగు నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి ఈ నెల మొత్తం ప్రతి రాశి వాడు మేషరాశి వాడు కూడా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం శనిని పూజించడం చేస్తే మీకు ఎటువంటి సమస్య లేదు కాదండి మాకు బాగుందని చెబుతున్నారు కదా ఎందుకు అంటే ప్రపంచం అంతటికీ కూడా బాగాలేదు మీరు చూస్తున్నారు కదా ఎప్పటికీ వారం రోజుల నుంచి వర్షం ఆగటం లేదు బయట పోవటం లేదు ఇంకా ఇక్కడి నుంచి ఇంకా నాలుగు రోజులు వర్షం ఉన్నది అని చెబుతున్నారు ఈ వర్షం వల్ల ఎన్ని రకాల సమస్యలు ఆలోచించండి జలుబు చేస్తుంది దోమకాటు పెరుగుతుంది రకరకాలైన దోమలు బయలుదేరుతాయి దోమల వల్ల రకరకాల వ్యాధులు వస్తాయి ఇటువంటివన్నీ కూడా తెప్పించాలంటే పంచ పంచామృతాలు అంటారు ఈశ్వరుడికి ఆవు పాలు ఆవుపి ఆవిని తేనె పంచదార వీటితో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ తీర్థం తీసుకుంటాం పంచామృతం తీసుకుంటే ఏ దోమకాటు కూడా మనల్ని ఏమి చేయదు శివలింగం మీద పడినటువంటి తీర్థం మనం తీసుకుంటే మన దోషాలని పోతాయి కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు కూడా ఏం చేయాలి అంటే మరి ఈ శనికి అభిషేకం కానీ ఈశ్వరుడికి అభిషేకం కానీ చేయించుకోవడం చాలా మంచిది ఇట్లా చేస్తే ఇటువంటి సమస్యలు రావు ఇప్పుడు మేషరాశి అయిపోయింది